నమస్తే, welcome to TV4 Telugu news. Sangareddy జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం కల్హేర్ మండల పరిధిలోని బీబీపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయ్యి మధ్యాహ్న భోజనంలో కలుషిత ఆహారం సేవించారు విద్యార్థులు. ఇక సుమారు 24 మంది వరకు అస్వస్థతకు లోనయ్యారు. విద్యార్థులను ఉపాధ్యాయులు నారాయణఖేడ్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కలుషిత ఆహారం పెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం మరియు విద్యార్థి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
हमारे बच्चे का नाम शादुल है और बच्चे उसमें पढ़ते, मेरा बच्चा उसमें पढ़ता, लेकिन उन क्या कर रहे, खाना सालन सही नहीं रख रहे। अब वो सुशीला बना रहे, उसमें कीड़े आ रहे और क्या ज़रा कुछ भी अच्छा अच्छा बनाओ, लेकिन बना रहे नहीं सही। अब उन बच्चे हमारे पास आके कंप्लीट कर रहे, पेट भर खाना नहीं खा रहे उन। ज़रा कुछ भी चेंज करने का करो, तबीयत ख़राब है तो कौन जिम्मेदार होते।
సార్, మేము నిర్లక్ష్యం, టీచర్ల నిర్లక్ష్యం వల్ల మాకు పేరెంట్స్ ఉన్నా కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు. అంబులెన్స్ డ్రైవరు మాకు ఫోన్ చేసి, మా పిల్లలు ఏడుస్తే అంబులెన్స్ డ్రైవర్ మాకు ఫోన్ చేసి చెప్తేనే మాకు తెలుసు సార్. మరి ఈ సార్లు కానీ టీచర్లు కానీ ఎవరైనా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఆడిని మా పిల్లలకు మేము ఎట్లయినా వస్తున్నాం, ఎట్లయినా వస్తున్నాం అని మేము చూసుకుంటుంటాం సార్. వాళ్ళు ఎలాంటి మాకు కాల్ చేయలేరు, ఏం చేయలేరు. మేము నారాయణఖేడ్ హాస్పిటల్ వచ్చేదాకా మా పిల్లలకు అంబులెన్స్ డ్రైవర్ ఫోన్ చేస్తేనే మేము వచ్చినాం సార్.
ఈరోజు కల్హేర్ మండల్ బీబీపేట జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయింది జరిగింది. ఇది విద్యార్థులకు ఇబ్బందికరంగా మారిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా అక్కడ ఉన్న ఎంఈఓ కానీ లేదా హెచ్ఎం కానీ అక్కడ పర్యవేక్షించడం లోపం వల్లనే ఇదంతా కూడా జరిగిందని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ పిల్లలకు సరైన వైద్యం అందించాలి ప్రభుత్వం, అట్లనే ప్రభుత్వ బాధ్యత వహించాలి. అక్కడున్న ఇలాంటి సంఘటనలు ఏ స్కూల్లో కూడా జరగకుండా అక్కడున్న ఎంఈఓ గారు కానీ లేదంటే DO గారు కూడా స్పందించి వీటన్నిటిపైన కూడా విచారణ చేపట్టాలని చెప్పి చెప్తున్నాం. ముఖ్యంగా పిల్లలకు నాణ్యమైన భోజనం అందించే లోపం వల్లనే ఇదంతా కూడా జరిగిందని చెప్పేసి కూడా చెప్పాల్సిన పరిస్థితి. వెంటనే నాణ్యమైన భోజనం అందించాలి, నాణ్యమైన విద్యనివ్వాలి. పర్యవేక్షణలో అక్కడున్న స్కూల్ టీచర్లు కానీ అక్కడున్న హెడ్ మాస్టర్ వల్ల నిర్లక్ష్యం వల్లనే ఇదంతా కూడా జరిగిందని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి. వెంటనే వాటిపైన కూడా విచారణ చేపట్టి సరైన భోజనం అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు నరసింహులు. ఈరోజు నారాయణఖేడ్ ప్రభుత్వ హాస్పిటల్కు బీబీపేట్ కల్హేర్ మండలం సంబంధించినటువంటి విద్యార్థులను ఈరోజు పాఠశాలలో చదువుతున్నటువంటి చిన్నారులకు తీసుకురావడం జరిగింది. విషయం ఏంటంటే అక్కడ మధ్యాహ్న భోజనంలో ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. కడుపు నొప్పి బాగున్నట్లు పిల్లలకు. ఈరోజు ఏదైతే ప్రభుత్వం అన్ని విధాలుగా విద్యార్థులకు చేస్తామని చెప్తా ఉంది. కానీ పాఠశాలలలో విద్యార్థుల ఫుడ్ పాయిజన్ అవుతున్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ ఎంఈఓ గారి నిర్లక్ష్యం బాగుంటుంది. ఎందుకంటే విద్యార్థులకు అన్నం పెట్టేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్లో టీచర్స్ తిని చూడాలి, తిని చూసి విద్యార్థులు పెట్టాలి. కానీ ఈరోజు ఏదైతే ఉపాధ్యాయులు రియల్ ఎస్టేట్ మీదనే తిరుగుతున్నారు తప్ప విద్యార్థుల మీద పట్టించుకోవడం లేదు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా స్కూల్ కుటుంబ కొట్టి స్కూల్లో పిల్లలకు అన్నం పెడుతున్నారు చూడడం కాకుండా రిలేషన్ల పేర్లతోని రాజకీయాల పేర్లతో తిరుగుకుంటూ ఈరోజు విద్యార్థులకు ఇలాంటి తప్పులు దోవలు పట్టిస్తూ ఉన్నారు. విద్యార్థులు చనిపోయిన చూసిన పరిస్థితి లేదు.